అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మీ సహస్ర బల్లేడ. ఈరోజు మీకు వేమన శతకంలో ఉన్న కొన్ని వేమన పద్యాలు చెప్పబోతున్నాను. ఇవి వినడానికి చిన్నగా ఉన్నా వీటి భావాలు మాత్రం చాలా విశాలంగా ఉంటాయి. చూసేద్దామా? చిక్కియున్న వేళ సింహంబునైనను బక్క కుక్క కరిచి బాధ పెట్టు, బలిమిలేని వేళ పంతంబు చెల్లదు. విశ్వదాభిరామ వినురవేమ. తప్పులెన్ను వారు తండోపతండంబు లువ్వి జనులకెల్ల నుండు దప్పు, తప్పులెన్ను వారు తమ తప్పులెరుగరు. విశ్వదాభిరామ వినురవేమ. కులములోన నొకడు గుణవంతుడుండిన కులము వెలయువాని గుణము చేత వెలయు వనములోన మలయజంబున్నట్లు. విశ్వదాభిరామ వినురవేమ. అంతరంగమందున అపరాధములు చేసి మంచి వాలి వలిన మనుజుడుండు, ఇతరులెరుగు కొన్న నీశ్వరుడెరుగడా. విశ్వదాభిరామ వినురవేమ. అల్ప బుద్ధి వానికధికారమిచ్చిన దొడ్డవారి నెల్లు దొలగజేయు, చెప్పు తినిడి కుక్క చెరుకు తీ పెరుగున. విశ్వదాభిరామ వినురవేమ. ఆలి మాటలు విని అన్నదమ్ముల బాసి వేరు పోగువాడు వెర్రివాడు, కుక్కతోక పట్టి గోదావరీదున. విశ్వదాభిరామ వినురవేమ. చెప్పులోన రాయి చెవులోన జోరీగ, కంటిలోన నలుసు కాలి ముళ్ళు, ఇంటిలోన పోరు ఇంతింత గాదయా. విశ్వదాభిరామ వినురవేమ. చిత్తశుద్ధి కలిగి చేసిన పుణ్యంబు కొంచెమైన నది గొదువగాదు, విత్తనంబు మర్రి వృక్షంబునకునెంత. విశ్వదాభిరామ వినురవేమ. గంగిగోవు పాలు గరిటెడైనను చాలు, కడవడైననేమి ఖరము పాలు, భక్తి కలుగు కూడు పట్టడైనను చాలు. విశ్వదాభిరామ వినురవేమ. మేడి పండు చూడు మేలిమయ్యుండును, పొట్ట విప్పి చూడు పురుగులుండు, పిరికి వాని మదిన బింకమే రాగురా. విశ్వదాభిరామ వినురవేమ. నిక్కమైన మంచి నీలమొక్కటి చాలు, నలుపు వెలుకురాలు తట్టడేలా, చాటు పద్యమిలన చాలదాయొక్కటి. విశ్వదాభిరామ వినురవేమ. ధనము కూడబెట్టి దానంబు చేయక తాను తినక లెస్స దాచుకొనును. తేనె తీగ కూర్చి తెరువరికీయదా విశ్వదాభిరామ వినురవేమ. ఒంపు గర్రగాల్చి ఒంపు తీర్చకవచ్చు, కొండలన్నీ పిండి గొట్టవచ్చు. కఠిన చిత్త మనసు కరిగింపగారాదు విశ్వదాభిరామ వినురవేమ. పట్టు పట్టరాదు పట్టి విడువరాదు, పట్టి నేని బిగియ బిట్టవలెను. పట్టి విడుచు కన్న వడి చచ్చుటే మేలు విశ్వదాభిరామ వినురవేమ. వేష భాషలెరిగి కాషాయ వస్త్రముల్ కట్టగానే ముక్తి కలుగుబోదు. తలలు బోడులైన దలపులు బోడులా విశ్వదాభిరామ వినురవేమ. తల్లిదండ్రి మీద దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి. పుట్టలోన చదులు పుట్టవా గిట్టవా విశ్వదాభిరామ వినురవేమ. చంపదగిన ఎట్టి శత్రువు తన చేత చిక్కినేని కీడు సేయరాదు. పసుగు మేలు చేసి పొమ్మనుటే చాలు విశ్వదాభిరామ వినురవేమ. అనువుగాని చోట నది కులమనరాదు, కొంచెమైన నది గొదువగాదు. కొండ యొద్ద మందు కొంచెమయ్యుండదా విశ్వదాభిరామ వినురవేమ. చదువులన్నీ చదివి చాలా వివేకి అయి కలుషు చిత్తుడైన ఖలుని గుణము దాలిగుంట నక్క దలచిన చందమౌ విశ్వదాభిరామ వినురవేమ. ఓర్పులేని భార్య ఉన్న ఫలంబేమి, బుద్ధి లేని బిడ్డ పుట్టి ఏమి, సద్గుణంబు లేని చదువది ఏలరా విశ్వదాభిరామ వినురవేమ. అల్పుడెప్పుడు బల్కు నారంబురముగాను, సజ్జనుండు పలుకు చల్లగాను. కంచు మ్రోగినట్లు కనకంబు మ్రోగున విశ్వదాభిరామ వినురవేమ. ఆత్మశుద్ధి లేని ఆచారమది ఏల, భాండ శుద్ధి లేని పాకమేల, చిత్తశుద్ధి లేని శివ పూజలేలరా విశ్వదాభిరామ వినురవేమ. నేరనన్నవాడు నెరజాన మెహిలోన, నేర్తునన్నవాడు నెందజెందు, ఊరుకున్నవాడే ఉత్తమ యోగిరా విశ్వదాభిరామ వినురవేమ. మిరపు గింజ జూడు మీద నల్లగా నుండు, కొరికి చూడు లోన జురుకు మనును. సజ్జనులుగు వారి సారమిట్లుండెరా విశ్వదాభిరామ వినురవేమ.
వేరు పురుగు చేరి వృక్షంబు చెరచును, చీడ పురుగు చేరి చెట్టు చెరచు, గుత్తితుండు చేరి గుణవంతు జరచురా. విశ్వదాభిరామ వినురవేమ. ఎలుక తోలు తెచ్చి ఏడాది ఉతికిన నలుపు నలుపే గాని తెలుపు రాదు. కొయ్య బొమ్మను తెచ్చి కొట్టునా పలుకున. విశ్వదాభిరామ వినురవేమ. అనగననగ రాగమతిశయిల్లుచునుండు, తినగ తినగ వేము తీయనుండు. సాధనమున పనులు సమకూరు ధరలోన. విశ్వదాభిరామ వినురవేమ. ఇనుము విరుగనేని ఇరమారు ముమ్మారు కాల్చి అతకవచ్చు క్రమముగాను. మనసు విరుగనేని మరి చేర్చలేమయా. విశ్వదాభిరామ వినురవేమ. ఉత్తముని కడుపు నోగు జన్మించున, వాడు చెరచు వాని వంశమెల్లా. చెరుకు వెన్ను పుట్టి చెరచెదా తీపెల్ల. విశ్వదాభిరామ వినురవేమ. ఎద్దుకైన గాని ఏడాది తెలిపిన మాట తెలిసి నడుచు మర్మమెరిగి. మొప్పి తెలియలేదు మొప్పి దెండ్లుకునైనా. విశ్వదాభిరామ వినురవేమ. నీళ్ళలోన మొసలి నిగిడి ఏనుగు బట్టు, బయట కుక్క చేత భంగపడును. స్థాన బలమే కాని తన బలిమి కాదయా. విశ్వదాభిరామ వినురవేమ. అన్ని దానముల అన్నదానమే గొప్ప, కన్న తల్లి కంటే ఘనము లేదు. ఎన్న గురిని కంట నిక్కుడు లేదయా. విశ్వదాభిరామ వినురవేమ. ఉప్పు లేని కూర ఎప్పదు రుచులకు, పప్పు లేని తిండి ఫలము లేదు. అప్పు లేని వాడే అధిక సంపన్నుడు. విశ్వదాభిరామ వినురవేమ. మృగముదంబు చూడు మీద నల్లగా నుండు, పరిడవిల్లు దాని పరిమళంబు. గురువులైన వారి గుణములీలాగురా. విశ్వదాభిరామ వినురవేమ. గంగ పారునెప్పుడు గదలని గతితోడ, మురికి వాగు పారు మ్రోత తోడ. పెద్ద పిన్ని తనము పేర్మి ఈలాగురా. విశ్వదాభిరామ వినురవేమ. అందరికీ ధన్యవాదములు. నన్ను ఆశీర్వదించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.